హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటంటే మా రెసిపీ వచ్చి ఇదిగోండి, నేనైతే చికెన్ కర్రీ వండేస్తున్నాను. ఇక ఇదిగోండి చింతపండు రసం అయితే పెట్టానండి. ఆల్రెడీ నేనైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. అన్నీ వేసి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి కలిపేసి ఇదిగోండి నేనైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను రసాన్ని. ఇప్పుడైతే మనం కూరకి ఇదిగోండి కళాయి అయితే పెట్టేసుకున్నాము. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే ఇదిగోండి ఆనియన్స్ అయితే చిన్న సైజు 3 తీసుకొని అదే కట్ చేసేసుకున్నాము. ఇదైతే పచ్చిమిర్చి అండి, ఇదైతే పచ్చి మసాలా, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, అల్లం, ఎల్లుల్లి, ఇలాచి, జీలకర్ర అన్నీ వేసి పేస్ట్ అండి. ఇది పక్కన పెట్టేసుకున్నాను. కొత్తిమీర. ఇప్పుడైతే మనం కూర దగ్గరికి వెళ్ళిపోదాము, ఇంకా ఆలస్యం ఎందుకు. ఇదిగోండి తగిన మనం 3 స్పూన్స్ ఆయిల్ అయితే నేనైతే అలా వేసుకున్నాను. ఇప్పుడైతే మనం చక్కగా ఆనియన్స్ ముక్కలు అయితే అలాగా వేసేసుకుందాము. ఆనియన్స్ వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్లో అయితే వచ్చేయాలండి. ఉల్లిపాయ మనకి ఎంత బాగా వేగుతుందో కూర కూడా అంత టేస్టీగా వచ్చింది అనమాట. కాబట్టి మనం చక్కగా ఈ ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో అయితే వచ్చేయాలి. చక్కగా చికెన్ కూర గ్రేవీగా వండుకొని దాంట్లో చింతపండు రసం పెట్టుకొని కాంబినేషన్గా అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకే నేను ఇక రసం పెట్టేసి కూర అయితే సింపుల్గా చికెన్ కూర అయితే వండేస్తున్నాను. ఈ పొయ్యి కొన్న కాడి నుంచి ఏంటంటే నాకైతే చాలా వరకు సేఫ్టీగా ఉందండి. ఎందుకంటే ఆ పొయ్యి అసలు మంట వచ్చేది కాదు. ఎంతసేపు మనం పొయ్యి దగ్గర నించున్నా కూడా అసలు చెమటలు కారిపోతూ ఉండే కానీ వంట అయ్యేది కాదు. పొయ్యి మార్చిన తర్వాత నాకు అసలు వంట చేసిన ఇదే లేదండి, చక్కగా అయిపోతుంది అనమాట. వంటలో ఏదైనా డబ్బు కొలదే కదండి రొట్టె అనేది, అలాగే ఏదైనా మనకి మంట కొలదే కదా వంట. ఇదిగోండి ఇలా వేగుతున్నప్పుడే కొంచెం మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఒక 3 పచ్చిమిర్చి అయితే తీసుకొని నేను ఇలాగా కట్ చేసేసుకున్నానండి. దీంట్లో కొంచెం ఇప్పుడు మనం పసుపు, అంటే ఎప్పుడు మనం చికెన్ ఒకే స్టైల్గా వండితే ఏం బాగుంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్గా వండుకోవాలన్నమాట. అందుకని ఇదిగోండి పసుపు, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, చాలపోతే ఒకసారి మళ్ళీ చూసుకొని వేసుకుందాము. ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే తగ్గించలేం, కానీ తక్కువ వేసుకుంటే మాత్రం మనం సరిపెట్టేవచ్చు. ఇంకొంచెం వేసి ఆనియన్స్ చక్కగా వేగిపోవాలన్నమాట. ఇదిగోండి చికెన్ అయితే నేనైతే 200 తెప్పించాను. చక్కగా కూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. 4-5 సార్లు కడిగేసి ఆ నీళ్ళు మొత్తం మనం గట్టిగా పిండేసి అనమాట. నేను ఇలాగ ప్లేట్లు అయితే పెట్టేసుకున్నానండి. అందుకని మీకైతే వాటర్ అయితే కనిపించట్లేదు. చక్కగా కడుక్కొని నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. అందుకని చెప్పి ఈ ఉల్లిపాయలు అయితే చక్కగా మనకి బాగా వేగిపోవాలండి. వేగితేనే మనకి కూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. అందుకనే నేను బాగా వేసుకున్న తర్వాత ఈ మనం నెక్స్ట్ ఏం చేయాలన్నది చూద్దాము. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరైతే అసలు అస్సలు లైకులు చేయట్లేదు, ఎందుకంటే చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేయట్లేదండి. ఇంకో విషయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కొంతమంది చూస్తే, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలా మంది చూస్తున్నారు. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరి మా వీడియోస్ అయితే చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలన్న ఆతృత అయితే బాగా మాకు కలుగుతుంది అనమాట. మన ఛానల్ కూడా చాలా మంది చూస్తున్నారు. మనం ఇంకా మంచి వీడియోలు పెట్టాలి అన్న ఇది నాకైతే బాగా మాకంటే కొంచెం ఉత్సాహం వచ్చింది అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ చూస్తూ మాకు లైక్ చేశారంటే, అలాగే మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి ప్లీజ్. కామెంట్ కూడా అస్సలు మర్చిపోమాకండి. కాకపోతే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మా వీడియో అనేది ఇంకొక 10 మందికి వెళ్తుందండి. ఆ 10 మందిలో కొన్ని ఒక 5గురైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని చూస్తారు కదా. ప్లీజ్ మా కోసమైనా సరే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మరీ మా వీడియోస్ అయితే చూసేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇప్పుడు మనకి చక్కగా ఇలా మగ్గిపోతున్నాయి కదా. చారు కూడా పొంగొచ్చేస్తుంది. మనం సిమ్లో అయితే పెట్టేసుకుందాం చారుని, ఎందుకంటే పొయ్యి అంతా అయిపోయింది కదా. అసలే కొత్త పొయ్యి అండి. నేను రోజు నీట్గా శుభ్రంగా తుడుచుకొని చక్కగా చూసుకుంటున్నాను. అసలే పొయ్యిని ఏమాత్రం మనకి ఎక్కడ మరక లేకుండా అయితే చూసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇది పొంగిందంటే మళ్ళీ నాకు డబుల్ పని అయిపోయింది. కాబట్టి ఇక నేను సిమ్లో పెట్టుకొని దగ్గరే పొయ్యి దగ్గర ఉండి వంట చేసేసుకుంటాను. ఇదిగోండి ఆనియన్స్ అయితే బాగా మగ్గినాయి చూసారు కదా. ఇప్పుడైతే మనం ఈ పచ్చి మసాలా అన్నది వేసేసుకుందాము. ఇదిగోండి పచ్చి మసాలా అన్నది వేసేసుకుందాము. కొంచెం ఈ మసాలాలో కొంచెం వాటర్ కలిపేసి ఇలా తిప్పేసి వేసుకున్నామంటే కొంచెం మనకి బాగా ఉల్లిపాయ అనేది ఆ వాటర్లో బాగా మగ్గిద్దండి. ఆ మగ్గడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట కర్రీ కూడా. అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, ఎక్కువ అయితే వేయలేదండి. ఎందుకంటే కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోయిద్ది కాబట్టి నేను కొంచెం వేసుకున్నాను వాటర్ అనేది.
అసలే చారు దీని నిండా పెట్టాను కదా, ఎక్కడ పొయ్యి మీద ఒలికిపోయిద్ది అని చెప్పి చాలా భయం వేస్తుంది. అయినా కూడా ఇలాగే మరగబెట్టాలన్నమాట మనకి. నేనైతే చారు పెట్టినప్పుడు అస్సలు ఎల్తుగా అయితే పెట్టను, ఎలాగో మరిగిద్ది కదా మనకి ఇదే ఇద్దని చెప్పి ఎల్తుగా అయితే పెట్టను. ఇదిగోండి, ఇప్పుడైతే చక్కగా మనం ఈ చికెన్ అనేది కొంచెం కొంచెంగా వేసేసుకుందాము. అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా మనం కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్నాక మనం ఆల్రెడీ ఈ చికెను బాగా కడుక్కున్నాం కదా. కడిగి అది ఇప్పుడు ఏమైందంటే ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేసిద్దండి. ఇప్పుడు మనం కాసేపు ఇలా వదిలేసామంటే చక్కగా ఆ వాటర్ అంతా మనకి బయటకు వచ్చేసిద్ది అనమాట. మొత్తం చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇదిగోండి, చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా అయితే కాసేపు వదిలేద్దాము, మూత అయితే పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ లోపు అయితే ఖచ్చితంగా మా వీడియోకి అయితే లైక్ చేయండి. అసలు చెమట అయితే కారిపోతున్నాయి, ఇక గాలి ఏమీ లేదు, ఇక అందుకని చెమటలు కూడా కారిపోతున్నాయి బాగా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఒకవేళ మర్చిపోయి ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఎమ్మటే లైక్ చేసి మా వీడియోస్ అయితే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే కూర చూద్దాము. ఇదిగోండి, చక్కగా నీళ్ళు ఇంకిపోయినాయి, పైన మనకి నూనె కొంచెం కనిపిస్తుంది చూసారా. ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకుందామండి. ఇదిగోండి, చక్కనైన స్వచ్ఛమైన ఆడిచ్చిన కారం అనమాట ఇది. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో కారం. ఇప్పుడు ఈ కారం వేసేసుకుందాము. మన చేతితో మనం ఆడించుకున్న కారం వంట చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా సరే కారం కావాల్సిన వాళ్ళు మాకైతే వాట్సాప్ చేయండి. ఇంకా ఇలా కాసేపు మనకి మగ్గిందంటే చాలా బాగుండిద్ది. ఎందుకంటే కారం మసాలా కారం కాబట్టి ఆ ముక్కలకి బాగా పట్టి మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. చూసారా, చారు అయితే ఇందాక ఎంత నిండా పెట్టానో ఇప్పుడైతే ఎక్కడి దాకా వచ్చిందో, ఇంకా మరుగుతుంది, ఇంకా మరగాలన్నమాట. చారు మనకి ఎంత మరిగితే అంత బాగుండిద్ది అనమాట రసం అనేది.
ఇప్పుడైతే మనం చక్కగా ఈ కూర అసలు ఆ కారం వేయంగానే గుమ్మ గుమ్మలాడిపోతుందండి. అసలు ఆ స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే అంత బాగుందన్నమాట. కారం అయితే అస్సలు ఎవరైనా సరే మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే అంత బాగుందన్నమాట కారం, చాలా అంటే చాలా బాగుంది. కూరలు కూడా మనకి చాలా టేస్ట్ వస్తున్నాయి అనమాట. మనకి ఇంత ముందు కన్నా ఇప్పుడు కూరలు ఇంకా టేస్ట్ వస్తున్నాయండి కారం వల్ల అయితే. మీరు లేట్ చేయకుండా కారం అయితే ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే మీరు 1 కేజీ ముందు చేశారంటే మీకే నచ్చిద్ది, తర్వాత మీరే ఇక డైలీ చేస్తారనమాట. మీకు కారం అయిపోయినప్పుడల్లా మీరు ఆ గ్యారెంటీ అయితే నేను ఖచ్చితంగా ఇస్తానండి. చూసారా కారం అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టేస్టీగా ఉందో, ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పటికే నాకు అసలు ఒక్కొక్కరు 5 కేజీలు, ఒకరైతే 7 కేజీలు ఇచ్చారండి ఆర్డర్ అయితే. అసలు అంత బాగుందన్నమాట కారం. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ 1 కేజీ ఆర్డర్ చేసుకున్నారు. ఆర్డర్ చేసుకున్న తర్వాత చాలా బాగా నచ్చిందంట వాళ్ళకి, వాళ్ళ చుట్టాలకి ఎవరికో కావాలని చెప్పి ఒకళ్ళ 7 కేజీల కారం అయితే ఆర్డర్ ఇచ్చారండి. అది కూడా నిన్న నేను ఈవినింగ్ అయితే అది ప్యాకింగ్ చేసి వాళ్ళకైతే కొరియర్ చేయడం కూడా జరిగింది. మీకు కూడా చక్కగా కారం అంత అదే కారం చాలా బాగుండిద్ది. మీకు కూరలు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ కారం అయితే వాడాలండి. మీరే చెప్తారు ఎంత బాగుందో కారం అనేది. ఒకసారి కూర అయితే చూడండి ఎంత బాగా వచ్చేసిందో కారం వేయంగానే. సూపర్ అంటే సూపర్గా కనిపిస్తుంది కూర అయితే. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇరగ తీసేస్తుంది అనమాట. అందులోనూ నేను కొంచెం కారం కొద్దిగా వేసానండి, ఎందుకంటే మా పిల్లలు కారం ఎక్కువ వేస్తే తినట్లేదు అని చెప్పి నేనైతే కారం కొద్దిగా వేసాను. కొంచెం వేసినా కూడా చూసారు కదా, ఒక్క స్పూనే వేసాను కారం. ఏ కలర్ చూసారా ఎంత బాగుందో, స్మెల్ అయితే అసలు గుమ్మ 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 లాడిపోతుందండి ఆ కారం వేయంగానే, అంత బాగుందనమాట. ఇప్పుడైతే మనం వాటర్ కూడా వేసేసుకుందాము. ఈ కూర ఉడికాక మీకే తెలుస్తుంది ఒక్క స్పూన్ వేసిన కూర ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చింది అన్నది. కూర చూస్తూనే అర్థమవుతుందండి ఈ కూర ఇవాళ ఎంత బాగుండిద్దో అని. సూపర్ అంటే సూపర్ ఉండిద్ది అనమాట కూర అయితే. దీంట్లో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకున్నామంటే అసలు చాలా అంటే చాలా బాగుండిద్దండి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని కనీసం మనకు ఒక అరగంట టైం అయినా కావాలండి. ఎందుకంటే మనకి కూర అనేది ఈ కూరే కాదు ఏ కూర అయినా సరే చాలా నిదానంగా ఉడికితేనే చాలా బాగా కుక్ అయ్యిద్ది అనమాట. అందుట్లోనూ మనకి టేస్ట్ డబల్ వచ్చింది అనమాట. ఎప్పుడు కూడా మనం ఇగో హైలో అయితే పెట్టుకోకూడదు. ఇగో నేనైతే సిమ్లో అయితే పెట్టుకుంటున్నాను. చూసారా, చిన్న మంట అయితే పెట్టాను. ఇందాక దాకా పెద్ద మంట ఉంది, ఇప్పుడు చిన్న మంట అయితే పెట్టాను. చిన్న మంట మీద కనీసం మనకు అరగంట ముప్పావు గంట మన కూర అయితే ఉడికిందంటే అబ్బా అసలు ఆ టేస్టే వేరప్ప, అసలు మాటలు అయితే చెప్పలేమండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అందుట్లో మనం ఆడించిన కారం వేసాము. ఆ కారం వేసిన కాడి నుంచి చాలా అంటే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ కూర ఎంత మనం కూడా వండుతాం కూడా ఉండిద్దండి. సగం కారం ఎంత ఉండిద్దో మనం సగం వండుతాం కూడా ఉండిద్ది. ఆ రెండు మనం మిక్స్ చేస్తేనే కూర అనేది చాలా టేస్ట్ వచ్చింది అనమాట.
ఇప్పుడు ఈ కూర ఎంత టేస్ట్ వచ్చిందో అనేది నాకైతే అర్థమైపోతుంది, ఎందుకంటే గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది అనమాట స్మెల్ అనేది. ఈ లోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మనం మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ పొయ్యి దగ్గరకు వచ్చి మళ్ళీ కలుసుకుందాం, మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అస్సలు లైక్ అనేది అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే కూర చూద్దాము. ఇదిగోండి, చక్కగా దగ్గరకు అయితే వచ్చేసింది మన కూర. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. నేను కొంచెం ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నాం. కొంచెం గరం మసాలా, ఇంకొంచెం కొత్తిమీర. ఒకసారి కలుపుకుందాం. చూసారా కూర ఎంత స్మెల్ వస్తుందో, ఎంత బాగుందో, చక్కగా ఉంది కూర అయితే. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టేసుకొని, ఎందుకంటే కొంచెం మనం గ్రేవీ ఎక్కువగానే ఉంచుకుందాం, ఎందుకంటే ఆ స్మెల్కి నేను అసలు గ్రేవీతోనే తిందాం అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఈ చింతపండు రసం అయితే తాలింపు కూడా పెట్టేశాను. చూసారా, చక్కగా తాలింపు పెట్టేశాను. ఇదిగోండి, ఇక మూత పెట్టేసుకొని ఇదిగోండి ఈ కూర అయితే మాత్రం ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా కూర అయితే అయిపోయింది కదా.
హాయ్ ఫ్రెండ్స్,
అన్నం అయితే తినేద్దామా?
పొగలు వస్తున్నాయిగా వేడి వేడిగా.
అన్నీ వేడి వేడి పదార్థాలు అన్నీ.
పొగలైతే మామూలు రావట్లేదండి అసలు, ఆవిరి పై తంతుంది, ఆవిరి పైకి అనమాట.
అన్నం ముందు ఇక్కడ పెట్టేస్తే కొద్దిగా చల్లారిద్ది. ఇదిగోండి కూర అయితే చూసారా, అబ్బా
వావ్,
మంచి కలర్ఫుల్గా ఉందండి కూర అయితే. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.
స్మెల్ మాత్రం గుమగుమలు ఆడుతుందిగా.
ఆలస్యం చేయకుండా ఒక్క పట్టు పట్టేద్దామని చెప్పి నేనైతే గబ్బ గబ్బ కూర్చుని పోయానండి. ఓయ్
స్మెల్ అయితే మామూలు లేదండి అసలు, గుమగుమలు ఆడుతుంది, కాకపోతే కాలిపోతుంది. తిందామని ఆత్రం ఉంది, కాకపోతే కాలుతుంది.
చారు కావాలంటే వేసుకో.
వావ్,
అబ్బా పొగలు.
కర్రీ మాత్రం సూపర్,
అమ్మో, కాలిపోతుంది.
టేస్ట్ వేరే లెవెల్ ఉందండి, అసలు మామూలు లేదు.
అక్కడ వంట చేసిన దగ్గర బాగా వేడిగా ఉంది, ఇక్కడ తినే దగ్గర కూడా మనకి పొగలు వస్తున్నాయి కాబట్టి బాగా వేడిగా.
ఇక్కడ మరీ వేడిగా ఉంది, ఇక్కడ నోట్లో పెట్టలేకపోతున్నాం ముద్ద. ముక్క కూడా బాగా ఉడికింది.
టేస్ట్ అయితే మొత్తం ఇరగ తీసేసిందండి. మాటలు అయితే చెప్పలేకపోతున్నామండి, తినేయాల్సిందే.
టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో అద్భుతంగా ఉంది కూర మాత్రం. చెప్పడానికి అయితే మాటలు లేవు.
ఇరగ తీసేసింది.
ఈ టేస్ట్కి 2 నిమిషాలు తినేవచ్చు మనం, కాకపోతే వేడి మూలన తినలేకపోతున్నాం. అంత టేస్టీగా ఉందండి కూర మాత్రం.
అయినా మనకి ఇలా వేడిగా ఉంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్ డబుల్ అయిద్ది అనమాట.
ముక్క కూడా బాగా ఉడికింది.
ఇది కారం వల్ల కూడా ఇంత టేస్ట్ వచ్చిందండి. అసలు ఆ కారం వాడుతుంటే మాత్రం మామూలుగా ఉండట్లే కూరలు అయితే. చాలా బాగుంటున్నాయి అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటున్నాయి కూరలు అయితే, చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఆ కారం స్మెల్ కానీ కారం టేస్ట్ కానీ ఇరగ తీసేస్తుందండి. ఓయ్
చారు కూడా వేడిది.
సూపర్.
పర్ఫెక్ట్గా ఉంది చారు మాత్రం.
వేడి వేడి చింతపండు రసం
కాంబినేషన్ మాత్రం అదృష్టండి, మా ఇంకో లెవెల్ అనమాట, వేరే లెవెల్.
ఎందుకంటే చికెన్ కూరకి ఈ చింతపండు రసం అనేది సూపర్గా ఉంటుందండి. మాటల్లో చెప్పలేము అనమాట ఈ రెండు కాంబినేషన్ అయితే. నాకైతే చాలా ఇష్టం చింతపండు చారు వేసుకొని వేడివేడిగా చికెన్ తింటుంటే ఇరగ తీసేసిద్దండి. ఓయ్
ఎంత వేడిగా ఉన్నా సరే లాగిచ్చేస్తున్నానండి, ఎందుకంటే అంత టేస్ట్ ఉందన్నమాట. కూర టేస్ట్ కూరది, చారు టేస్ట్ చారుది, రసం.
వాటర్ కూడా తాగకుండా తినేస్తున్నామండి, అంత బాగుందన్నమాట.
టేస్ట్ అయితే చెప్పలేమండి, మాటలో చెప్పలేం, అంత టేస్ట్గా ఉంది.
కూర తింటుంటే కూడా చాలా బాగుందండి. అసలు ఆ ముక్క నములుతుంటే అసలు అదొక రకమైన టేస్ట్ అనమాట. సూపర్గా ఉందన్నమాట అసలు టేస్ట్ అయితే. అది నేనైతే అసలు మాటలో చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే మనకి తింటుంటే అంత బాగుందండి కూర అయితే, సూపర్ ఉందన్నమాట.
ముక్క కూడా బాగా ఉడికింది కదా, చాలా బాగుంది.
మనం రసంలో అన్నీ వేసుకుని రసం పెట్టాను కదా, రసం అయితే మాత్రం ఇరగ తీసేసింది. అసలు మాటల్లో చెప్పలేను ఏది కూడా, అంత బాగుందన్నమాట.
నేను తింటుంటే మీకు అర్థమై ఉంటుంది ఎంత టేస్ట్ ఉందో.
దెబ్బ పల్లెలు ఖాళీ అయిపోయినాయి ఇద్దరే.
ఏంటి అసలు ఎంత స్పీడ్ నేను తిన్నాను, అది కూడా మళ్ళీ ఎంత వేడిగా, ఎంత వేడిగా. వేడి వేడి అన్నంలో వేడి వేడి రసం వేసుకుని వేడి వేడి చికెన్ కర్రీ వేసుకుని తింటే ఉందండి అసలు మామూలుగా లేదు అసలు.
మంచి ఆకలితో తింటుంటే అసలు కిక్కే వేరప్ప, మాటలు అయితే చెప్పలేము.
ఏదో ఫుడ్ జామ్ చేసినట్టు తింటున్నాను కదా, అంత టేస్ట్ ఉందన్నమాట అది.
అవకాశం ఉంటే పల్లెం కూడా నాకు అర్థమేమోనండి. ఓయ్ ఇదిగోండి దెబ్బ ఖాళీ ప్లేటు, అంత బాగుందనమాట. ఇరగ తీసేసింది, సూపర్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా టేస్టీగా చికెన్ కర్రీ అయితే చేసేసాను. దానికి కాంబినేషన్గా చింతపండు రసం అయితే పెట్టానండి. ఈ రెండు కాంబినేషన్ అయితే ఇరగ తీసేసింది అనమాట. పల్లెలు కూడా రెండు పల్లెలు ఖాళీ అయిపోయినాయంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత బాగుందో, ఎంత టేస్టీగా కూర ఉందో అన్నది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళగా మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.